మీ పేరులో జే ఎక్కడ ఉంది చాలా అవసరం. జే తోటి ఏ అక్షరంతో పేరు ఎండ్ అవుతుంది? వండర్ఫుల్ పేరు చెప్తానండి. పలకటానికో పిలవడానికో కష్టం అనుకుని ఈ పేరును కనుక మీరు వదిలేసుకుంటే మీరు చాలా కోల్పోయిన వాళ్ళు అవుతారు. జయస్విన్. అబ్బాయిలకి ఈ జేఎన్ కాంబినేషన్ వీళ్ళు లైఫ్లో ఎంత ఎత్తుకు ఎదుగుతారు, ఎంత సాధిస్తారు, ఎంత సక్సెస్ని కొడతారు అనేది. ఒకవేళ మీకు పేరు సెలెక్షన్లో కనుక జయస్విన్ వస్తే వదలకండి. అసలు అందులో ఉన్నంత వైబ్రేషన్ జేతో స్టార్ట్ అయ్యేటటువంటిది మీరు ఊహించలేరు. ఒకసారి జేతో పేరు స్టార్ట్ అయినప్పుడు అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే వీళ్ళ స్వభావాన్ని బట్టి పర్సనల్ లైఫ్లో కొంచెం ఇబ్బందులు వస్తే రావచ్చు కాక don't care అంటారు వీళ్ళు. చూసే మనకి బాధ అనిపిస్తుంది, అయ్యో వీళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. బట్ వాళ్ళు ఉండే లైన్ ఏమిటో తెలుసండి, don't care. ఏమవుతుంది నెక్స్ట్ ఉంది కదా లైఫ్, ఇంకా కంటిన్యూ అవుతాము. ఇదే ఆత్మవిశ్వాసం మీకు జేతో కనపడుతుంది. మధ్యలో ఎక్కడైనా వచ్చింది అనుకోండి జే, ఇది మాత్రం ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయగలదు. అందుకే ప్రతి అక్షరము ఒక ప్లేస్లో అలా కూర్చుండిపోవాలి. అప్పుడు ఆ అక్షరం మీకు ఏమి ఇవ్వాలో ఇస్తుంది. పడకూడని స్థానాల్లో జే వెళ్ళింది అనుకోండి, ఒక నిచ్చెన ఉందనుకోండి, మధ్యలో మెట్లు లేకపోతే మనం నిచ్చెన ఎక్కగలమా? జే కూడా అంతే, ఆ మెట్లు లేకుండా చేస్తుంది అనమాట మధ్యలో వచ్చే జే. సో అక్కడ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Otherwise J fantastic letter.